ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడే వెన్నపూస తీసానండి. ఇదిగోండి, ఇవి మిగిలిన మజ్జిగ. ఇవి మనం ఈ మజ్జిగని వేస్ట్ అవ్వకుండా, వెన్నపూస తీసిన తర్వాత మిగిలిన వాటిని వేస్ట్ అవ్వకుండా ఇలా ఏమన్నా మనం పిండెట్లు వేసుకునేటప్పుడు అందులో కలుపుకుంటే బాగుంటుంది. ఒకవేళ అట్లా ఇష్టం లేని వాళ్ళు మజ్జిగ పులుసు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా ఆప్షన్ ఏమన్నా ఇంకా మిగిలిన చేసినా కూడా మనం వాటిని మొక్కలకి వాటికి ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, వెన్నపూస కూడా తీసుకున్నాను. త్వరలో మీకు వెన్నపూస ఎలా తీయాలి అనేది కూడా చూపిస్తాను. నేను చేత్తోనే చేసుకుంటానండి. ఇదిగోండి కవ్వం, చక్కగా మేగళ్ళు అన్నీ వేసుకొని కవ్వంతోనే చేసేసుకుంటాను. మిక్సీలో ఏం వేయను, నేను మామూలుగానే చేసేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.